అన్నిటి కొద్దీ ఈజియెస్ట్, చీప్ అండ్ మంచి ఇదేంటి అంటే గో ఆధారిత వ్యవసాయం అనేది నేను తీసుకున్న కన్క్లూజన్ సార్. అంతకుముందు చాలా రకాల వ్యవసాయాలు చేస్తున్నాను, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు సార్. ఎందుకొరకు అంటే ఒకరొకరి ఐడియాస్ ఒకటి ఉంటుంది. తిరుపతి కోరిక నాలుగు బాటలు ఉంటాయి, మనం ఏ బాట సెలెక్ట్ చేసుకుంటాం అనేది మనల్ని బట్టి ఉంటుంది. నేనైతే గో ఆధారిత వ్యవసాయం సెలెక్ట్ చేసుకొని only I go for cow based agriculture sir. మీరందరూ ఈ వ్యవసాయం చేయాలి అని అంటే ఫస్ట్ ఏముండాలి మీ దగ్గర? ఆవు ఉండాలి. ఆవు మనకు ఒక కర్మాగారం సార్. ఏ కర్మాగారం అంటే దీని ఎరువుల కర్మాగారం. ఆవు లేకపోతే మనం ఏ వ్యవసాయం చేయలేం సార్. ఎందుకొరకు అంటే ఒకవేళ మీరు చిన్న చిన్న కమతాలు చేసుకుంటే మీకు దగ్గర ఏదైనా గోశాలలు ఉండి ఇంకెవరైనా ఉంటే కొంచెం పని ఎక్కువ అవుతుంది. అక్కడికి పోయి పెండ తెచ్చుకోవడం, మూత్రం తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం, ఇవి మనకు main important. By the month of April May plan చేసుకోవాలి సార్ ఒక సీజన్. లేదు ఈ నవంబర్, అక్టోబర్ నవంబర్ ప్లాన్ చేసుకోవాలి సార్. ఈ రెండు సీజన్స్ చాలా మంచి సీజన్స్ ఒక వ్యవసాయం స్టార్ట్ చేయడానికి. లేదు ఇంకా ఏ స్టార్ట్ అయింది సార్ అంటే సరే ఆ నెక్స్ట్కి ఆ ఐడియా పెట్టుకొని ఇప్పటి నుంచి వర్క్ చేస్తుంటేనన్నా అప్పుడు మనము ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్కు పర్ఫెక్ట్గా పోయే అవకాశం వస్తుంది సార్.
ఆవు దేశీయ.
ఆవి దేశీయ ఆవి అయి ఉండాలి సార్. ఇంకా అది మ్యాండేటరీ. ఇంకా దాన్ని ఇంకా మీరు ఈడి దాకా వచ్చినంటే అది 100% మీకు తెలిసి ఉంటుంది అనట్లేదు. గోపురము గంగడోలు ఉన్న ఆవు మాత్రమే మనం వాడుకోవాలి సార్. హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ అసలు వాడొద్దు. బహుధాన్యాలు చల్లినాక వర్షాధారానికి వర్షానికి అవి 45 డేస్ 50 డేస్ ఉంచితే ఏమైతుంది, ఫ్లవరింగ్ ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి సార్. జినుగుల జనుముల అన్నిట్లా వస్తుంది. 45 డేస్ అయినాక 50 డేస్ నడమ దాన్ని ఏం చేయాలి, ఒకసారి రోటోవేటర్ కొట్టేసేయాలి. ఘనజీవామృతం వేసిన మళ్ళీ రోజే రోటోవేటర్ కొట్టే, లేదా అదే రోజు కొట్టేయండి, ప్రాబ్లం కాదు. రోటోవేటర్ కొట్టే నాకు మనం ఈ ఫైవ్ లేయర్ చేయాలనుకునే పొలం ఏదైతుందో దాన్ని మనం ఏం చేయాలి, ఇవన్నీ ఆవును తెచ్చుకున్నాము, ఒక దిక్కు మూత్రం అవుతుంది, ఓ దిక్కు ఘనజీవామృతం అవుతుంది, ఓ జీవామృతం అవుతుంది, ఇక్కడ ఇవి పెరుగుతున్నాయి. మనం ఊకుని ఉంటాం. అప్పుడు మనం అప్పుడు చేయాల్సిన పని ఏంది ఆ 45 డేస్లో అని అంటే ఒక పేపరు ఒక స్కెచ్ తీసుకొని నీ పొలం పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, కొలతలు తీసుకొని దీనిలో ఎన్ని బాక్సులు వస్తాయి, ఎట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది, దానికి ఒక ప్లాన్ మీరు పేపర్ మీద చేసుకో. ప్రథమ సూత్రం ఏంది అని అంటే మీ బాక్సులు ఎప్పుడైనా సరే మీ బెడ్లు ఎట్నుంచి ఎట్టు ఉండాలి అని అంటే సౌత్ టు నార్త్ ఉండాలి. ఇది ఫండమెంటల్ రూల్.
అంటే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు ఇది ఎట్లుంది సార్ ఇది?
ఇది సౌత్, అది నార్త్.
ఇది సౌత్, ఇది నార్త్.
ఇప్పుడు సేమ్ బెడ్ ఇట్లా ఉండాలి.
ఓకే ఓకే
ఈ సౌత్ నుంచి నార్త్ బెడ్ ఉంది. ఈస్ట్ టు వెస్ట్ ఉండొద్దు, South to north ఉండాలి.
okay sir. అంటే ఏదైనా కారణమా సార్?
దానికి కారణం ఏంటి అంటే మేము గుజరాత్లో ట్రైనింగ్కి పోయినప్పుడు చూసినది ఒక రైతు దగ్గర ఈస్ట్ టు వెస్ట్ చూసినాం, ఒక రైతు దగ్గర నార్త్ సౌత్ చేసినాం. నార్త్ సౌత్ చేసిన ఆయన హ్యాపీగా ఉన్నాడు, సైక్లోన్ ఎఫెక్ట్ వచ్చినా కూడా ఎక్కువ అరటి మొక్కలు కింద పడలేవు, ఏం గడబడలేదు. అదే ఈస్ట్ టు వెస్ట్ ఆయన దగ్గర చాలా అరటి మొక్కలు కూలిపోయినాయి, మొక్కలన్నీ అటు ఇటు అయినాయి. ఎందుకంటే ఆ ఈదురు గాలులు వచ్చే దిశలను బట్టి ఇది డిసైడ్. ఇంకోటి సన్సెట్ కూడా మనకి ఎట్లయితే ఈస్ట్ టు వెస్ట్ పోతుంది కాబట్టి మొక్కలకు ఇట్లా నీకు సమానంగా పడుతుంది.
వెస్ట్ వస్తుంది.
ఇట్లుండే వరకు వేరేలాగా వస్తుంది, ఇట్లుండే వరకు వస్తుంది. ఇది ఒక ఫండమెంటల్ సార్, ఇట్లా వేసుకుంటే మీకు సక్సెస్ రేటు ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. అందుకొరకు మనం వాళ్ళు చెప్పిన రూల్ను పాటిస్తాం. మనము ఈ ఐదంచెల వ్యవసాయ విధానంలో ఒక 60 by 60 అనేది ఇది పాలేకర్ గారు ఫస్ట్ 24 by 24 అని, తర్వాత 32 by 32 అని, తర్వాత 40 by 40 అని, విజయరామ్ గారు దీన్ని 60 by 60 మన నేలల్లో బాగా వస్తుంది అని చెప్పి దీన్ని ఫైనల్గా మన రెండు రాష్ట్రాలలో ఎక్కువ మన రైతులందరూ ఉపయోగిస్తున్నది ఈ 60 by 60 అని. ఈ 60 by 60లో 4 మహావృక్షాలు వస్తాయి. చూడండి మీరు ఇక్కడ రౌండ్ గుర్తులు ఉన్నాయి చూడండి. ఈ రౌండ్ 4 మహావృక్షాలు. మీరు ఏం చేసుకుంటారు, ప్లాన్ గీసుకుంటున్నప్పుడే మీకు ఏ మహావృక్షాలు అంటే ఇష్టం. ఒక ఎకరాల 657 మొక్కలు వస్తాయండి అందాజా. అది మీరు జైంట్ వేస్తాం కాబట్టి 578, 76 వస్తాయి ఒరిజినల్గా అన్నీ కలిపి.
ఏవి మహావృక్షాలు అన్నీ కలిపి.
మహావృక్షాలు అయితే ఎన్నైతే సార్ బాక్స్కు 4 ప్రకారంగా అయితే మీకు 10 బాక్సులు వచ్చేటువంటి 10 4 40 వట్టాల లెక్క అయితే, కానీ మీకు జైంట్ బాక్సులు వస్తాయి కాబట్టి 40 వట్టవు 32, 30, 28 వస్తాయి పొలాన్ని బట్టి. మీరు సెలెక్ట్ చేసుకోవాలి మహావృక్షాలు నేను ఏం పెట్టాలి అని. మహావృక్షాలు ఏంటివి? పెద్దగా వచ్చేటివి మామిడి, చింత, వేప, సీమ చింత, పనస, ఇటువంటి పెద్ద చెట్లు మహావృక్షాలు. అది ఏమొస్తుంది, ప్రతి బాక్సుకు 60 60 60 60 వస్తుందండి. 60 కాడు ఉంటుంది, మళ్ళీ 60 కాడు ఉంటుంది, 60. ఇప్పుడు ఈడ మామిడి చెట్టు ఉందండి, ఈ ఆడ మామిడి చెట్టు ఉంది, ఈ మామిడి చెట్టుకు ఈ మామిడి చెట్టుకు 60 ఉన్నట్టు. ఇప్పుడు ఈ మంచాల పక్కన ఉంది కదండి మామిడి చెట్టు, ఆడ మామిడి చెట్టు కనపడుతుంది చూడండి, ఆ చెట్టుకు ఈ చెట్టుకు 60. ఈ 60కి 60కి సెంటర్లో చామగడ్డ చెట్టు ఉంది సార్, దాని పక్కనే నిమ్మ చెట్టు ఉంది చూడండి, అది వృక్షం.
ఎవ్రీ 60-60 ఫీట్కి ఏమో మహావృక్షం ఉంటుంది, 30లనేమో వృక్షం ఉంటుంది. ఆ వృక్షాలలో ఏంటివి అంటే మీరు నిమ్మ, దానిమ్మ, దబ్బనిమ్మ, సీతాఫల్, ఉసిరి, మీరు ఏది వృక్షం చిన్నది మామూలుగా ఇంట్లో హైట్ పోయే వృక్షాన్ని పెట్టుకుంటారు, దానికి 30లో ఉంటుందండి. అట్లా 60 బై 60 30లో అట్లా అట్లా ఒక బాక్స్లో మీకు 4 మహావృక్షాలు వస్తాయి, 4 వృక్షాలు వస్తాయి. అయితే ఈ దాన్ని సెంటర్లో ఒక పొడుగు జాతి చెట్టు పెట్టుకోవచ్చు సార్. ఇక్కడ పువ్వులాకు ఉంది చూడండి. ఆ పొడుగు జాతిలో మీరు కొబ్బరి వేసుకోవచ్చు, తాటి వేసుకోవచ్చు, ఈత వేసుకోవచ్చు, వక్క వేసుకోవచ్చు. ఇది 60లో ఉంది కదండి, ఆడ ఉంటుంది ఇట్లా. ఇది 60లో ఉంటే దీనికి ఏం చేసినాం, 2.5 అటు 2.5 ఇటు బెడ్ చేసినాం. ఇప్పుడు ఇది 2.5 బై 3 అయింది. ఎందుకొరకు ఏంటంటే కాలువలకు జారి జారి అట్లా అవుతుంది. ఈ చేసినాక దీనిలో ఏం చేసినాం, సెంటర్లో మనం మొక్క పెట్టుకుంటాం. ఇట్లా మీకు 60లో ఈ లాస్ట్ ఆ లాస్ట్ మామిడి చెట్టు పెట్టుకున్నాం, సెంటర్లో నిమ్మ చెట్టు పెట్టుకున్నాం. ఈ రెండింటి నడుమ ఇప్పుడు ప్లాన్ ఎట్లా చేసుకుంటాం సార్ అంటే, ఈ పొడుగుల మీకు 60 ఫీట్లు ఉంటుంది. ఇది కూడా ఇక్కడ మహావృక్షం ఉంటుంది, ఆడ మహావృక్షం ఉంటుంది 60లో. ఈ 60కి 60 సెంటర్లో మీకు ఇక్కడ ప్లాన్లో చూపించినట్టు చూడండి, ఈ గుండ్రంగా ఉన్నది మహావృక్షం, ఈ స్క్వేర్గా సెంటర్లో ఉన్నది వృక్షం. ఈ రెండిటికి నడమ 15 ఫీట్లలో ఉన్నది త్రిభుజాకారం ఉంది చూడండి, అది పొప్పాయి. ఓకేనా సార్? ఈ పొప్పాయికి ఈ మహావృక్షానికి సెంటర్లో ఏ అని ఉంది చూడండి, అది మునగ చెట్టు.
మరింత సమాచారం కొరకు Dharthi SPK Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.